ఆనంద భైరవి శరణ్య ఉన్న రూమ్లోకి వెళ్తుంది. డోర్ లాక్ చేస్తుంది. శరణ్య, నిన్ను మెచ్చి నా ఇంటి కోడలుగా నిన్ను తీసుకెళ్లాను. నేను పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు వమ్ము చేస్తావా అని చెప్పి ఆనంద భైరవి శరణ్యను అడుగుతూ ఉంటుంది. నన్ను క్షమించండి అత్తయ్య గారు, మీరు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నేను వమ్ము చేశాను అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఆనంద భైరవి శరణ్యను పైకి లేపి, శరణ్య, నేను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్పు. మొదటి రాత్రి రోజు నీకు దర్శన్కి మధ్య ఏం జరగలేదా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్య ఆలోచించి, ఏం జరగలేదు అత్తయ్య గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ రోజు నుంచి మీరిద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదా అని ఆనంద అడుగుతూ ఉంటే, లేదా అత్తయ్య గారు అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. మరి ఈ విషయం గురించి నాకు ఎందుకు చెప్పలేదు? ఇదంతా కూడా మనసులో పెట్టుకొని దర్శన్ గురించి చెడుగా ఉత్తరం రాశావు అంతేనా? అది నన్ను నమ్మమంటావా? నువ్వు ఆ ఉత్తరం రాయలేదని నాకు తెలుసు శరణ్య, నిజం చెప్పు అని చెప్పి ఆనంద భైరవి నిలదీస్తూ ఉంటుంది. శరణ్య ఏడుస్తూ ఉంటుంది. శరణ్య, నువ్వు ఏడుస్తూ ఉంటే నీ సమస్యకు పరిష్కారం ఎలా దొరుకుతుంది? నువ్వు ఆ లెటర్ రాయలేదని చెప్పి నా ఆత్మ నాకు చెప్తుంది. నువ్వు ఆ లెటర్ రాశావు, నువ్వే ఆ తప్పు చేశావని అందరూ చెప్పినా కూడా నేను నా అంతరాత్మను నమ్మి నీ దగ్గరకు వచ్చాను. నువ్వు ఆ లెటర్ రాయలేదని నాకు నిజం చెప్పు శరణ్య అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మరోవైపు అనన్య, కాంచన డోర్ బయట ఉండి టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ ఆనంద భైరవి మాటలతో శరణ్యను మభ్య పెట్టేస్తుంది. శరణ్య నిజం చెప్పేసిందనుకో నాకు లైఫ్ అనేదే ఉండదు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు దర్శన్ అమ్మ శరణ్య దగ్గరకు వెళ్ళింది. శరణ్య నా వార్నింగ్ను కూడా లెక్క చేయకుండా పెళ్లి రోజు చేసినట్టుగానే అమ్మతో తిరిగి వస్తే అమ్మ ముందు నా పరిస్థితి ఏంటి అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. శరణ్య, నువ్వు ఆ లెటర్ రాయలేదని ఒకే ఒక్క విషయం నాకు చెప్పమ్మా, ఆ తరువాత మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆ లెటర్ ఆయన రాశారని అత్తయ్య గారికి తెలిస్తే ఇంట్లో పెద్ద గొడవలే జరిగిపోతాయి. ఈ విషయం నాలోనే ఉంచుకోవాలి అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నీకు దర్శన్కి మధ్య ఏం జరిగింది? నిజం చెప్పడానికి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు? నిజం చెప్పు శరణ్య అని చెప్పి ఆనంద నిలదీస్తూ ఉంటుంది. ఆ లెటర్ నేనే రాశాను అత్తయ్య గారు, నేనే రాశాను, నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద భైరవి శరణ్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇప్పుడు నిన్ను కొట్టింది ఆ లెటర్ ఎందుకు అలా రాశావని కాదు, నాకు ఎందుకు అబద్ధం చెప్తున్నావని కొట్టాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య గారు నన్ను ఇబ్బంది పెడుతున్నారు? నిజంగానే నేను ఆ లెటర్ రాశాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నీ జీవితాన్ని నువ్వే చీకటి గదిలో వేసుకొని నాశనం చేసుకోవాలనుకుంటున్నావు. ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావో, నీ వెనుక ఎవరుండి నడిపిస్తున్నారో అన్నీ కూడా తెలుసుకుంటాను. నువ్వే మొండిదానివి అనుకుంటున్నావా? నీకంటే మొండిదాన్ని నేను అని చెప్పి ఆనంద భైరవి అక్కడి నుంచి వెళ్తూ శరణ్య రూమ్లో డైరీలో నుంచి ఒక పేపర్ చించుకొని వెళ్తుంది. ఆనంద భైరవి రూమ్లో నుంచి కోపంగా రావటం చూసి కాంచన, ఈవిడేంటమ్మి ఇంత గంభీరంగా వస్తుంది, శరణ్య కొంపదీసి నిజమంతా చెప్పేసిందా ఏంటి అని చెప్పి కాంచన అనన్యకు అంటూ ఉంటుంది. నాకు కూడా అదే టెన్షన్గా ఉందమ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది.
అమ్మ ఆనంద, శరణ్య నిజం చెప్పిందా అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. చెప్పే ఉంటుంది నాన్న, ఆ లెటర్ గురించి అత్తయ్య గారికి వివరంగా శరణ్య చెప్పే ఉంటుంది. అత్తయ్య గారితో కలిసి అత్తారింటికి వెళ్ళటానికి కూడా ఒప్పుకొని ఉంటుంది. అమ్మ ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు, వెళ్ళి సరే నేను రెడీ చెయ్యి, అత్తారింటికి తీసుకెళ్ళాలి అని చెప్పి అనన్య ఆనంద వైపు చూసి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు తల ఊపట్లేదంటే శరణ్య అత్తయ్య గారి మాట కూడా వినలేదనుకుంటామా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏంది విశ్వనాథం నీ కూతురు ఇలా చేస్తుంది? స్వయంగా అత్తగారే వచ్చి కాలావేలా పడి నిజం తెలుసుకోవాలని ప్రయత్నించినా కూడా నిజం బయటికి రానిలేదంటే దానికి ఎంత పొగరు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. కాంచన ఆపుతావా అని విశ్వనాథం అంటాడు. ఏంది విశ్వనాథం నువ్వు మాట్లాడేది? కూతురు తప్పు చేస్తే కూతురికి బుద్ధి చెప్పాల్సింది పోయి కూతుర్ని వెనకేసుకొస్తున్నావు, ఇదేం విడ్డూరం అని చెప్పి కాంచన అంటుంది. ఇక ఆనంద భైరవి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అమ్మ ఆనంద ఆగమ్మా అని చెప్పి విశ్వనాథం అత్తయ్య గారు ఆగండి అత్తయ్య గారు అని చెప్పి అనన్య ఆనంద భైరవి వెనకే వెళ్తూ ఉంటే ఆనంద వినిపించుకోకుండా వెళ్తూ ఉంటే నానా ఏంటి నానా, చెల్లెలి జీవితం కోసం అత్తయ్య గారి కాళ్ళ మీద అయినా పడి చెల్లెలి జీవితాన్ని నిలబెట్టమని బ్రతిమలాడు నానా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, శరణ్య జీవితం నిలబెడతానని వచ్చి జీవితాన్ని నిలబెట్టకుండానే వెళ్ళిపోతున్నావేంటమ్మా అని చెప్పి విశ్వనాథం ఆనంద భైరవి కాళ్ల మీద పడతాడు. అన్నయ్య నువ్వు నా కాళ్ల మీద పట్టమేంటి, తప్పు చేసిన వాళ్ళు కదా కాళ్ల మీద పడాల్సింది అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. విశ్వనాథం చూసావా, ఒకప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి మమ్మల్ని మోసం చేశావు. ఆ రోజు నా తండ్రి నీ కాళ్ల మీద పడ్డాడు. ఆ రోజు నువ్వు నా తండ్రిని లెక్క చేయలేదు. ఈరోజు నువ్వు నీ కూతురు కాపురం నిలబెట్టాలని చెప్పి ఆనంద భైరవి కాళ్ల మీద పడేలా నా కూతురు చేసింది అని కాంచన మనసులో అనుకుంటూ అప్పటి జీవితంలో జరిగినవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అన్నయ్య, నా కోడలు నా కొడుకు జీవితం నిలబెట్టడం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఎలాంటి ప్రయత్నమైనా చేస్తాను, కానీ ఆఖరి నిర్ణయం మాత్రం ఆ భగవంతుడిదే అని ఆనంద భైరవి విశ్వనాథానికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి ఇంటికి వెళ్ళగానే దర్శన్ ఆనందను చూసి అమ్మ ఒక్కటే వచ్చిందంటే శరణ్య తప్పు చేసినట్టు ఒప్పుకొని ఉంటుంది, శరణ్య ఇక జీవితంలో ఈ ఇంటికి రాదనమాట అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే లీలావతి, కోటేశ్వరరావు, రాజేశ్వరరావు అందరూ కూడా ఆనంద దగ్గరకు వస్తారు. ఆనంద, శరణ్యతో మాట్లాడావా? శరణ్య ఏం చెప్పింది? తప్పు చేశానని ఒప్పుకుందా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఆనంద భైరవి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఆనంద, మేము వద్దన్నా కూడా శరణ్య ఎలాంటి తప్పు చేసుండదని వెళ్ళావు, శరణ్య ఏం చెప్పిందంటే మాట్లాడవేంటి అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. శరణ్య తప్పు చేసినట్టు ఒప్పుకొని ఉంటుంది అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఆనంద, శరణ్య తప్పు చేసినట్టు ఒప్పుకుందా అని లీలావతి అడుగుతూ ఉంటే ఒప్పుకుందక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అంతే ఆనంద, కొంతమంది మొహంలో మంచితనం కనిపిస్తుంది, కానీ వాళ్ళ మనసు మాత్రం ఎప్పుడూ విషం కక్కుతూనే ఉంటుంది. అలాంటి వాళ్ళను మైలు దూరంలో ఉంచాలి అని లీలావతి చెప్తూ ఉంటుంది. అమ్మ, అందుకే అందరినీ గుడ్డిగా నమ్మకూడదు, కాస్త మంచిగా మాట్లాడితే చాలు మంచివాళ్ళు అంటావు అని చెప్పి లహరి అంటుంది. లహరి, చనువు దొరికింది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడకు. పిన్ని సైలెంట్గా ఉందంటే అసలు సరైన తప్పు చేయకుండా తప్పు చేశానని ఎందుకు ఒప్పుకుంది అని ఆలోచిస్తున్నట్టు అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు.
అమ్మ ఆనంద, శరణ్య నువ్వు వెళ్ళి బ్రతిమలాడినా కూడా తిరిగి ఇంటికి రాలేదంటే తను మనల్ని చులకనగా చూస్తుంది. ఇక నువ్వు ఎప్పటికీ కూడా శరణ్య కోసం ఆ ఇంటికి వెళ్ళకమ్మా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటే, అవును ఆనంద, నువ్వు వెళ్ళి రమ్మని చెప్పినా కూడా శరణ్య రాలేదంటే దానికి పొగరు, ఆ శరణ్యను తిరిగి ఇంటికి తీసుకురావద్దు అని చెప్పి రాజేశ్వరరావు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శరణ్య గురించి అందరూ ఇంత స్ట్రాంగ్గా ఉన్నారంటే అమ్మ ఇక ఎప్పటికీ శరణ్యను ఇంటికి తీసుకురాదు అని చెప్పి దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మట్టిలో ఉన్న మాణిక్యాన్ని ఎవరైనా సరే బంగారం అని నమ్మితేనే దాని విలువ ఎవరో ఒకరికైనా తెలుస్తుంది. అలాగే నా కోడలు మాణిక్యం బంగారం అని నేను నమ్ముతున్నాను. నా అనుమానం నిజమైతే శరణ్య జీవితం, దర్శన జీవితాన్ని నాశనం చేయాలని చూసిన ఆ గుంట నక్క అనన్య అవునో కాదో ముందు నా అనుమానాన్ని కన్ఫర్మ్ చేసుకుంటాను. ఆ తరువాత మీ అందరికీ కూడా శరణ్య అంటే ఏంటో తెలిసేలా చేస్తాను. ముందు నా అనుమానాన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి అని ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనందభైరవి శరణ్య రాసి వెళ్ళిన లెటర్ని అలాగే అనన్య రూమ్లో నుంచి డైరీలో నుంచి చించుకొచ్చిన పేపర్ని రెండింటిని కూడా పక్క పక్కనే పెట్టి చెక్ చేస్తూ ఉంటుంది. నా అనుమానమే నిజమైంది. నా కోడలు శరణ్య బంగారం. నా కోడలు శరణ్య ఇంటి నుంచి ఎలాంటి పరిస్థితిలో బయటికి వెళ్లాల్సి వచ్చిందో నాకు తెలీదు. కానీ ఆ విషయం తెలిసి తన్ను తిరిగి ఈ ఇంటికి రాకుండా ఉండటం కోసమే ఈ లెటర్ ఆ గుంటనక్క రాసిందని నాకు అర్థమవుతుంది అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య ఆనంద భైరవిని చూసి, అత్తయ్య గారు బాగానే ఉన్నారా? ఎలా ఉన్నారు? భారతంలో అభిమన్యుడు ఎవరు చెప్పినా వినిపించుకోకుండా కత్తి పట్టుకొని పద్మవ్యూహంలోకి వెళ్ళినట్టు మీ పరిస్థితి కూడా శరణ్య కోసం వెళ్తే అలానే అయ్యిందా అని అనన్య ఆనందను అడుగుతూ ఉంటుంది. కోడల్ని తిరిగి ఇంటికి తీసుకొచ్చి శభాష్ ఆనంద భైరవి అని అందరితో అనిపించుకోవాలనుకున్నారు. కానీ అది జరగలేదే. అసలే పెద్ద వయసు, మీరు అనుకున్నది జరగలేదని హార్ట్ అటాక్లు గట్రా వచ్చేను. ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండండి అని అనన్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.